అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
తెలంగాణ రోడ్లపై పాదచారులకు పెరుగుతున్న ప్రమాదాల గురించి ఈరోజు ఒక ముఖ్యమైన వార్తను అందిస్తున్నాము. కేంద్ర రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ 2023 నివేదిక ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించింది. తెలంగాణలో రోజూ సగటున నలుగురు పాదచారులు రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. ఈ సంఖ్య ఏడాదికి 1554కు చేరుకుంది. ఇది రాష్ట్రంలోని మొత్తం రోడ్డు ప్రమాద మరణాలలో 20% వాటా కలిగి ఉంది. హైదరాబాద్ వంటి నగరాల్లో ఫుట్పాత్ల అధ్వాన్నమైన పరిస్థితి, వాటిపై ఆక్రమణలు మరియు జీబ్రా క్రాసింగ్లను పట్టించుకోకపోవడం దీనికి ప్రధాన కారణాలు. Indian Federation of Road Safety నిపుణుడు వినోద్ కనుమాల ప్రకారం, మన రోడ్లు వాహనాల కోసం మాత్రమే నిర్మించబడ్డాయి, కానీ పాదచారుల మౌలిక సదుపాయాలను పూర్తిగా విస్మరించారు. ఈ నివేదిక 2021 నుండి 2023 మధ్య పాదచారుల ప్రమాదాలు భారీగా పెరిగినట్లు కూడా సూచించింది. ఈ డేటా తెలంగాణ ప్రభుత్వానికి ఒక తీవ్రమైన హెచ్చరికగా ఉంది. తక్షణమే రోడ్డు భద్రత, ముఖ్యంగా పాదచారుల భద్రతపై దృష్టి పెట్టాలని సూచిస్తుంది.